ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న ఆంధ్ర యూనివర్సిటీలో మరి ఆ, ఇక్కడ మనం ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఇక్కడ మరి ఉన్నాం. అయితే ఏదేమైనప్పటికీ కూడా అసలు యూనివర్సిటీకి ఈరోజు ఎందుకు రావాల్సి వచ్చింది, ఏం జరుగుతుంది అసలు యూనివర్సిటీలో, మరి ప్రత్యేకంగా మరి ఒక అంశం మీద ఈరోజు యూనివర్సిటీలో ఒక హాట్ టాపిక్ మరి రన్నింగ్ అవుతుందని చెప్పాలి. ఎందుకంటే ఏయు ఆంధ్ర యూనివర్సిటీ మరి వీసీ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ రెడ్డి, తనపై మరి ఇప్పటి వరకు ఉన్న ఆంక్షలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటి వరకు తన ప- మరి తన ప- తన యొక్క వా- విధి వి- నిర్వహణ ఏదైతే చేశారో, తన యొక్క పనులు ఏవైతే చేశారో దాని మీద ఈ ఫైవ్ ఇయర్స్ కూడా ఈ ఐదు సంవత్సరాల కాలం ఆయన ఏం చేశాడు, మరి ఎన్ని ఎన్ని ఆస్తులు సంపాదించాడు, మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారు నా విషయాల మీద మరి మనతో పాటు మాట్లాడడానికి మరి టీఎన్ఎస్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో ప్రవీణ్ మనతో ఉన్నారో, మా- మరి ప్రవీణ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ ప్రవీణ్ చెప్పండి, ఆ, ఇప్పుడు ప్రస్తుతానికి అంటే విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ నిన్న మొన్నటిది కాదు, ఇది ఎప్పటి నుంచో మన సీనియర్ తాత ముత్తాతల కింద నడుస్తున్నది. ఈ యొక్క ఈ ఆంధ్ర యూనివర్సిటీలో ఈ రోజు ఇప్పటి వరకు ఎప్పటి వరకు లేదు, ఎప్పుడు కూడా అలా లేదు. మరి ఏయు వీసీ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ రెడ్డి, ఆయన వచ్చిన తర్వాత చాలా వరకు మరి కార్యక్రమాలు మారాయంటే అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డి రా రాగానే ప్రభుత్వంలో వీసీని ఆయన ద్వారా నిర్మించుకొని ఇక్కడ ఎలక్షన్ ప్రాసెస్ కూడా ఒక సెలక్షన్ ప్రాసెస్గా మార్చుకొని కార్పొరేట్ ఎలక్షన్స్ అంతా కూడా యునానిమస్గా ఈరోజు రిజల్ట్ తెచ్చుకున్నాడు. అక్కడ నుంచే ఆయనకు పతనం మొదలైందని చెప్పేసి ప్రతి ప్రజాస్వామ్యంలో ప్రజలందరిలో కూడా వచ్చింది. ఎందువలనంటే ఒక ఎలక్షన్ నియంత్రత అనేది ఒక ఈసీఐ అనేది కానీ ఎలక్షన్ కానీ డెమోక్రటిక్గా చే చేసి పెట్టాలి. అలా కాకుండా ఆయన ఆయన ఇష్టాన్ రాజ్యంగా చేసుకుంటూ ఆయనకి నచ్చిన వాళ్ళందరికీ టికెట్లు సీట్లు ప్రకటించుకొని ఆయన గెలుపులో కూడా చాలా మాల్ ప్రాక్టీసెస్ చేయించి గెలిపించుకున్నాడు. అక్కడ నుంచే జనాల్లో ఆయనకి చాలా వ్యతిరేకత అనేది వచ్చింది. అలానే ఉద్యోగాల్లో కానీ స్టూడెంట్స్లో కానీ విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఆయన తాలూకా నియంత్రణలోని ప్రతి ఒక్కరు కూడా నలిగిపోయి ఉన్నారు. నలిగిపోయిన తర్వాత యూనివర్సిటీ జి యూజీసీ రావాల్సిన ఫండ్స్ అన్నీ కూడా డైవర్ట్ చేసుకొని ఆయన ఒక ఫేక్ డమ్మీ కాంట్రాక్టులతో తీసుకొని ఎన్నో ఒక ల్యాండ్స్ కూడా కబ్జా చేసుకొని ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆయన గురించి మాట్లాడుకుంటూ పోతే అనేక ఈ ఐదు ఐదేళ్లలో ఆయన ఒక అనేక కరప్షన్లు చేసి కుంభకోణాలు చేసి ఈరోజు అవన్నీ కూడా తవ్వి పెట్టి మేము సిబిఐ ఎంక్వైరీ కోరితే ఆయన భయపడి నిన్న రెసిగ్నేషన్ చేసి ఆయన రిజిస్టర్ రెసిగ్నేషన్ చేసి ఒక భయం పడి పిరికి పందాలా ఈరోజు యూనివర్సిటీ వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇది మేము ఈ రోజుతో వదిలిపెట్టాం. ఆయన రెసిగ్నేషన్ చేస్తే మా అందరికీ కూడా సరిపోదు. మేము మా ప్రభుత్వాలు కూడా కోరేది ఒకటే, ఒక స్ట్రాంగ్ సిబిఐ కమిషన్ వీటి మీద వేసి ఒక ట్రాన్స్పరెంట్ ఎంక్వైరీ చేసి ఆయన్ని కఠినంగా శిక్షించాలి, మా అందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ప్రవీణ్ గారు, అంటే కూటమి ప్రభుత్వం అంటే అమల్లోకి రాకముందు నుంచే అంటే ఇలాంటి అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతానన్నారు. ఆ అంటే పాదానికి ఇది పునాది అంటారా?
పునాది ఇది ఒక్కటే కాదండి, ఈయన ఒక్కరి గురించే కాదు, ఈయనలాగా అనేక ప్రభుత్వ అధికారులందరూ కూడా ప్రభు గత ప్రభుత్వానికి అండకాసి చాలా తప్పులు చేశారు. అవన్నీ కూడా ఈరోజు తవ్వి పెట్టి ఈ కొత్త ప్రభుత్వం రాగానే వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరెవరైతే చేశారో అవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా కోర్టు మెట్లు ఎక్కించి వాళ్ళందరికీ కూడా సరిపడి చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈ ప్రభుత్వం మాకు అందరికీ కూడా హామీ ఇచ్చిందండి.
అంటే ఇప్పుడు ఇదే వీసీ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ రెడ్డి పైన ఏవైతే యూనివర్సిటీలు ఉన్నాయో, అంటే దాని అటాచ్మెంట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు ఉన్నాయి, వాళ్ళ నుంచి కొన్ని లక్షల కోట్లు మరి దిగమింగ దిగమింగినట్టు అంటే వార్తలు వినబడుతున్నాయి. ఏంటి కథనాలకి ఎంతవరకు వాస్తవం?
అవన్నీ కూడా వాస్తవమే అండి. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ అనే ఒక పెద్ద కళాశాలలోని ప్రతి చాలా ఎఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. వాటి నుంచి కూడా ఈయన అనేక రూపంలోని వాళ్ళకి బ్లాక్మెయిల్ చేయడం, ఒక మొనార్కియల్ వేలోన ఆయన ఒక మేనేజ్మెంట్ చేశారు. వాళ్ళందరినీ కూడా ఈయన గుప్పెట్లో పెట్టుకొని చాలా భయప్రాంతాలు చేశారు. చాలా ఫండ్స్ కూడా ఈయన వాటికి సంబంధించి కనుమరుగు చేశారు. వాటన్నిటి మీద కూడా ఒక స్ట్రాంగ్ సిబిఐ ఎంక్వైరీ కానీ వేస్తే అవన్నీ కూడా ఈరోజు తవ్విపెట్టి ఆయన ద్వారాగా ఆయన చేసిన తప్పులన్నీ కూడా చాలా కఠినంగా శిక్ష పడుతుందని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
ఒక విధంగా చూసుకుంటే ఏవైతే ఇప్పుడు ఇక్కడ క్యాంటీన్ వ్యవస్థ ఉందో అది కూడా మరి దాంట్లో కూడా దుర్వినియోగాలు జరిగినట్టు అందులో కొంతమందికి అంటే ఆయనకు అనుకూలమైన వ్యక్తులను ఇక్కడ తీసుకొచ్చి క్యాంటీన్లు పెట్టారన్న మరి అంటే వాదనలు వినబడుతున్నాయి. దానికి ఏం చెప్తారు ప్రవీణ్?
ఇది చాలా నిజమైన వాస్తవం అండి. ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు ఎలానే ఈయనకి ఎవరైతే అనుకూలంగా పనిచేసే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి వాళ్ళకి ఒక ఉపాధి ఇప్పించి ఈ యూనివర్సిటీలోని వాళ్ళకి మాత్రమే అవకాశం ఇచ్చి క్యాంటీన్లనే కాదు స్టేషనరీ విషయంలోకి వచ్చిన ఇలాంటి అనేక విషయాల్లోని వాళ్ళకి అవకాశం తెప్పించుకొని ఆయనకంటూ ఒక ప్రత్యేకంగా వర్గం తయారు చేసుకున్నాడండి. అదొక బ్యాక్గ్రౌండ్ లాగా ఆయనకి పనిచేసింది. డెఫినెట్లీ ఈ విషయానికి వస్తే ఆయన ఒక ఫ్రాక్షనిజమే నడిపించాడని యూనివర్సిటీలో ప్రతి ఒక్కరు కూడా చర్చించుకునే విషయం ఇది.
రైట్. మరొక సంచలన విషయం ఏంటంటే ఈ ఎంఈబీ గారు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అంటే మొన్నటి వరకు ఎంపీగా ఉన్న మాజీ ఎంపీ ఎంఈబీ ఎవరైతే ఉన్నారో ఆయన మరి చదివింది టెన్త్ క్లాసే. అయితే టెన్త్ క్లాస్కి యూనివర్సిటీ సర్టిఫికేట్ వచ్చిందని అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ఇది కేవలం ఈ ఒక్క విషయమే కాదు సార్, ఇంతకు ముందు కూడా బొత్స ఝాన్సీ గారికి కూడా పిహెచ్డి లాలోని వచ్చింది. ఇది కూడా ఇలాంటివి అనేక, అంటే ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇవి అధికారంలోకి వస్తే ఎలాగ చదువులను కానీ పాఠశాలను కానీ అలానే యూనివర్సిటీలను కానీ ఎలా దుర్వినియోగం చేయొచ్చు, ఎలా వీటిని ఒక పొలిటికల్ హబ్స్గా చేసి రాజకీయంగా వాళ్ళు ఎలా లబ్ధి పొందాలనేది ఈయన అది చేసి చూపెట్టాడు. దానికి ప్రతిఫలంగానే ఈరోజు విద్యార్థుల్లోని అలానే లెక్చరర్స్లోని ప్రతి వ్యవస్థలో కూడా వ్యతిరేకం వచ్చి ఈరోజు ఆయన రెసిగ్నేషన్కి ఒక పండగ వాతావరణంగా ఈరోజు యూనివర్సిటీ అంతా కూడా జరుపుకుంటున్నాం అండి.
అంటే ఈ కోణంలోనే ఏయు మొన్నటి వరకు రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో మరి జేమ్స్ స్టీఫెన్, మరి స్టీఫెన్ యొక్క అంటే అంటే ఎవరి జాయినింగ్ కూడా ఒక అక్రమ జాయినింగ్ అని అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
అంటే ఆయనకి తత్తులో పనిచేసే ఎవరైతే అధికారులు ఉన్నారో ఆయనకు ఆ వర్గం అంతా కూడా ఆయన తయారు చేసుకున్నారండి. ఒక రిజిస్టర్ అనే కాదు, అనేక కాలేజెస్ ప్రిన్సిపల్ని కూడా ఆయనకి ఎవరైతే తత్తుగా పనిచేస్తారో, ఆయనకు అనుకూలంగా ఎవరైతే ఉంటారో, ఆయన చేసే అక్రమాలకి ఎవరైతే అండకాస్తారో అటువంటి వ్యక్తులందరినీ కూడా ఆయన ప్రిన్సిపల్గా, హెచ్ఓడీలుగా, పెద్ద పెద్ద ఇంపార్టెంట్ ప్రామినెంట్ పొజిషన్స్ ఇచ్చి ఆయన ఒక వర్గం తయారు చేసుకున్నాడు. ఒక వర్గ రాజకీయం అయితే ఈయన చేసి పెట్టాడని యూనివర్సిటీలో ప్రతి ఒక్కరు కూడా అనుకునే విషయమే చేశారు.
రైట్. ఈ భాగంలోనే ఇక్కడ ఏదైతే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఆంధ్ర యూనివర్సిటీలో నడుస్తుందో, ఈ పోలీస్ వ్యవస్థ నడుపుతున్న ఒక అధికారి ఎవరైతే ఉన్నారో మాజీ ఒక సీనియర్ పోలీస్ లీడర్ ఆయన, మరి ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఒక ఫ్రాక్షనిజం అంటే ఒక నియంత్రిత, అంటే ఎలా అంటే ఒక మొనార్కియల్ వే, అంటే ఒక విద్యార్థులకి ఒక లిబరల్గా ఉండే ఒక సెక్యూరిటీ ఆఫీసర్ ఉండాలి, కానీ ఆయన రావడమే విద్యార్థులను నోరు నొక్కే పరిస్థితి. ఇప్పటి వరకు ఎప్పుడు యూనివర్సిటీ చరిత్రలో ఎలాంటి గ్రిల్స్ వేసి ఇలాగా యూనివర్సిటీ ముందు ఎప్పుడు ఉండేది కాదు. కానీ ఈయన రావడమే ఇటువంటి గ్రిల్స్ వేయడం, ఇలాంటి ఒక స్ట్రిక్ట్ అన్లాఫుల్గా బిహేవ్ చేసి ఒక పోలీస్ ఆఫీసర్లను పట్టుకొని రావడం, సెక్యూరిటీ వ్యవస్థను ఇలాగా చాలా కఠినంగా వ్యవహరించేలా చేయడం, ఇవన్నీ చేసి విద్యార్థులు నోరు నొక్కే పరిస్థితి అనేది చేశారు. గత ఐదేళ్ళు చేయడం వల్లనే వాటి మీద ఇంతలాగా వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత వచ్చి ఈయనకి తీయమని చెప్పి ఇంత డిమాండ్ కూడా మేము గత రెండేళ్ళు రెండు రెండు రోజుల నుంచి చేస్తున్నామండి.
రైట్ అండి. అంటే ఈయన వల్ల బాధపడుతున్న ఎవరైతే అవుట్ సోర్సింగ్ వర్కర్లు ఉన్నారో, మరి పర్మనెంట్ వర్కర్లు ఉన్నారో, అవుట్ సోర్సింగ్ వర్కర్ల దగ్గర కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నట్టు వార్తలు వినబడుతున్నాయి. అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళందరికీ కూడా ఈ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్స్ అన్ని ఇవ్వడం, ఇచ్చి వాళ్ళకి సరి వాళ్ళకి కట్టవలసిన వేజెస్ కానీ శాలరీస్ కానీ సరైన సమయానికి కట్టకపోవడం, లేకపోతే ఇన్ఎడిక్వేట్ శాలరీస్ కట్టడం అనేది ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక చేశారు. వీటిలో అవన్నీ చెప్పుకుంటూ పోతే ఇవి చాలా తక్కువ అండి. అదే కాకుండా ఎంవివి మొన్న అక్కడ చేస్తున్న ఎంవివి సిటీలో సంబంధించిన ఒక గ్రావెల్ తీసుకొచ్చాడు. ఆ అవన్నీ కూడా తీసుకొచ్చి ఆ గ్రావెల్ అన్ని ఏయూలో ఇంపోర్ట్ చేయడం, ఏయూ ల్యాండ్స్ తాలూకా పుల్లింగ్ అవన్నీ పెట్టడం అనేది చేశారు. ఒకటి కాదు రెండు కాదు ఈయన అనేక చేశాడు. వాటికి ప్రతిఫలంగానే ఈరోజు నాయకులందరూ కూడా ఈ రోజు వచ్చి ఈయన తాలూకు నిరసన తెలియపరిచి ఈయన ఈ రోజు తీయవేయడం అనేది ఒక పండగ వాతావరణంగా ఏయూలో చేసుకున్నారు అందరూ.
రైట్. ప్రవీణ్ గారు, ఫైనల్ గా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో గతంలో అంటే వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు కొన్ని వేల కోట్ల రూపాయలు అంటే ప్రతి సెక్షన్లో కూడా దిగమింగేశారు. ఆ అధికారులతో పాటు ఇప్పుడు వీసీ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ రెడ్డి గారు కూడా కొన్ని కోట్ల రూపాయలు దిగమింగినట్లు మరి వాదనలు వినబడుతున్నాయి. అంటే వీళ్ళకి అంటే వీళ్ళ మటుకు వీళ్ళు రాజీనామా చేసేస్తే వీళ్ళు వదిలిపెట్టేస్తారా, లేదంటే వీరిపై చర్యలు తీసుకుంటారా?
లేదండి, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం. వాళ్ళేదో పిరికి పందల్లాగా ఈ రోజు రాజీనామా చేసి వచ్చి వదిలేసేటప్పటికీ పార్టీలు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవు. బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం డెఫినెట్ గా దీనికి సంబంధించి ఒక స్ట్రాంగ్ ఎంక్వైరీ కమిషన్ వేస్తుంది. అయితే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ద్వారాగా, లేకపోతే సిబిఐకైనా మేము ఇవ్వమని చెప్పి మేము అందరం కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. వీటి ద్వారా తప్పకుండా ఒక స్ట్రాంగ్ ఇన్వెస్టిగేషన్ కమిటీ అయితే పడుతుంది. వాళ్ళ అసలు వసలు అన్ని కూడా తవ్వి తీసి ఈయనకి తప్పకుండా కఠినంగా శిక్షించే బాధ్యత వాళ్ళు తప్పకుండా తీసుకుంటారని మేము అందరం కూడా గట్టిగా భావిస్తున్నాం.
రైట్ అండి. ప్రవీణ్ గారు, టీఎన్ఎస్ఎఫ్ ఎవరైతే అధ్యక్షులుగా సీనియర్ అధ్యక్షులుగా మీరు ఉన్నారు ఇక్కడ, అంటే రానున్న దినాల్లో ఆంధ్ర యూనివర్సిటీ వైభోగ్యం అంటే ఎలా ఉండబోతుంది?
ఇప్పటికీ ఒక చీకటి కాలం నుంచి బయటకు వచ్చాం అనేది మేము అందరం కూడా గట్టిగా భావిస్తున్నామండి. ఎందుకంటే గత ఐదేళ్లలో రాష్ట్రమే కాదు, మొత్తం ఆ రాష్ట్రంలో తాలూకుగానే ఈ యూనివర్సిటీ కూడా ఒక చీకటి కాలంలో నడిచింది. అయినప్పటికీ మా రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రణవ్ గోపాల్ గారు, ఆయన ఆధ్వర్యంలో మేము అనేక కార్యక్రమాలు చేసాం. చేసినప్పటికీ కూడా విద్యార్థుల మీద మా మీద చాలా ఫ్యాబ్రికేటెడ్ కేసుల ద్వారా మమ్మల్ని భయపెడదాం అనుకున్నారు. అవన్నీ కూడా ఈ రోజు మేము తొలగించుకొని ఈ రోజు మా ప్రభుత్వం మాకు అండగా ఉంది. టీడీపీ ప్రభుత్వం మాకు వెనక అండగా ఉండి అవన్నీ కూడా తొలగించి మమ్మల్ని అందరికీ కూడా ఒక మంచి ఒక వెలుగు దినోత్సవం వచ్చినట్టు మాకు అందరికీ కూడా స్వేచ్ఛ వచ్చింది. మేము విద్యార్థుల పక్షాన మేము పోరాడే మాకు అవకాశం ఇచ్చినందుకు మేము అందరం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియ తెలియపరుస్తున్నామండి.
రైట్, పరిస్థితి అయితే ఇది. ఎందుకంటే వినోద్ మరి టిఎన్ఎస్ ఎస్ఎఫ్ ఎవరైతే మరి ప్రెసిడెంట్ ఉన్నారో మరి ప్రవీణ్ అయితే ఒకటే చెప్తున్నారు, ఏది ఏమైనప్పటికీ కూడా వారు దోచుకున్న ప్రతి రూపాయి కూడా రానున్న దినాల్లో కక్కిస్తామని, మరి ఎవరైతే మరి అక్రమార్కులు ఉన్నారో ఈ ఆంధ్ర యూనివర్సిటీని బేస్ చేసుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు మరి దోచుకున్నారని, అవన్నీ వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళు వదిలిపెట్టేది లేదని, ఎవరైతే వారి వల్ల ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో నష్టపోయారో వాళ్ళకి కూడా న్యాయం చేస్తామని, అలాగే ఆంధ్ర యూనివర్సిటీకి రానున్న దినాల్లో ఒక నూతన వైభోగాన్ని సృష్టిస్తామని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ వినోద్, వైజాగ్, వేణుగోపాల్.